నమస్తే, welcome to CLUE today news. Nagar Kurnool జిల్లా వెల్దండ మండలం గుండాల సమీపంలో స్వయంభుగా వెలిసిన శ్రీ అంబ రామలింగేశ్వర స్వామి దేవాలయంలో రేపటి నుండి బ్రహ్మోత్సవాలు ప్రారంభం. మార్చి 1వ తేదీ వరకు జరగనున్న బ్రహ్మోత్సవాలు రెండవ దక్షిణ కాశీగా పిలువబడుతున్న వెల్దండ గుండాల గ్రామంలో గల శ్రీ అంబ రామలింగేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి వేడుకలకు పకడ్బందీ ఏర్పాట్లు చేశారు. ఈ నెల 15న మహాశివరాత్రి పురస్కరించుకుని వెల్దండ మండల కేంద్రంలోని రంగనాయకుల దేవాలయం నుండి స్వామివారిని ఊరేగింపుగా తీసుకెళ్లి ఆదివారం అర్ధరాత్రి గుండాల ఆలయంలో శివపార్వతుల కళ్యాణం జరుగుతుంది. ప్రసిద్ధిగాంచిన ఈ శైవ క్షేత్రానికి ఉమ్మడి జిల్లా నుండి కాకుండా ఇతర రాష్ట్రాల నుండి కూడా భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి పూజలు చేస్తారు.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ అంబారామలింగేశ్వర స్వామి దేవాలయం, గ్రామం గుండాల, మండలం వెల్దండ, జిల్లా నాగర్ కర్నూలు. మన దేవాలయంలో మహాశివరాత్రి పురస్కరించుకుని 14 2వ నెల 2026 నుండి 1వ తారీఖు 3వ నెల 2026 వరకు ఉత్సవాలు జరుగుతున్నాయి. కాబట్టి ప్రత్యేకంగా 14వ తారీఖు ప్రారంభము. ఈరోజు గణపతి పూజ, పుణ్యావాచనము, పంచగవ్యము, యాగశాల ప్రవేశము, ధ్వజారోహణ, గోపూజ ఈరోజు జరగబడతాయి. యాగశాలలో హోమ కార్యక్రమాలు జరుగుతాయి. తదుపరి శివరాత్రి రోజు ఉదయం ప్రాతకాలము 3 గంటలకు స్వామివారి యొక్క అభిషేకాలు జరుగుతాయి. అలాగే రాత్రి 10 గంటలకు శ్రీ అంబారామలింగేశ్వర స్వామి కళ్యాణోత్సవము. తదుపరి యాగశాలలో భాగంగా 5 రోజులు పాంచాలిక దీక్షలో శైవాగ ముక్తంగా హోమ కార్యక్రమాలుగా జరుగుతాయి. తదుపరి 19వ తారీఖు చిన్న రథోత్సవము, చిన్న తేరు. 21వ తారీఖు శనివారము అమ్మవారి యొక్క ఉదయం 10 గంటలకు పార్వతీదేవి అభిషేకము చాలా విశేషంగా జరగబడుతుంది. తదుపరి రాత్రి 2 గంటలకు స్వామివారి యొక్క పెద్ద రథోత్సవము, పెద్ద తేరు. తదుపరి మర్నాడు స్వామివారి యొక్క నంది వాహన సేవ, తెప్పోత్సవము, నాగవల్లి కార్యక్రమంగా జరుగుతుంది. 27వ తారీఖు విశేషమైనటువంటి చండీ హోమం జరుగుతుంది. తదుపరి స్వామివారి యొక్క నిత్యముగుణంగా భక్తులందరూ స్వామివారికి వచ్చి ఆ యొక్క గుండంలో స్నానాలు ఆచరించి స్వామివారి యొక్క అభిషేకాలు చేయించుకుని స్వామి దర్శించుకుని భక్తులందరూ సుభిక్షంగా ఉంటారని చెప్పి ఈ యొక్క దేవాలయం చెప్పబడుతుంది. కాబట్టి అందరూ వచ్చి ఈ యొక్క దేవాలయాన్ని దర్శించి ఆ యొక్క స్వామి యొక్క మీరు కోరుకున్న కోరికలను కూడా నెరవేరాలని కోరుకుంటూ మీ యొక్క నా పేరు నరహరి శర్మ, ఆలయ అర్చకుని.